తన కూరగాయలు తడిసిపోయినా తన జీ తన రోజువారీ కూరగాయల భీమమ్మ ఆశీర్వాదం చూస్తేనే ఇవాళ congress party ఎంత అత్యధిక మెజార్టీతో గెలవబోతుందో కొడంగల్లో. మిత్రులారా, నేను ఒక్క మాట అడగదలుచుకున్నా. నిన్న మొన్న ఓ కొత్త పిచ్చగాడు బయలుదేరాడు. ఇక ఆ కొత్త పిచ్చగాడు చెప్పేది ఒక్కటే, ఏం లేదు, మాకు కేసీఆర్ వంద కోట్ల మూటలు ఇచ్చిండు, పట్నం నుంచి ముఠాలను తీసుకొచ్చి మీ మీద దాడులు చేసి మీ ఓట్లు కొనుక్కుంటామని. ఇవాళ నేను అడగదలుచుకున్న సన్నాసిని, సన్నాసి నారాయణగూడ సంతల నారాయణపేట సంతలు కొనుక్కునే పశువులు అనుకుంటున్నావా? కొడంగల్ ప్రజలు, కొడంగల్ ఓటర్లు అంటే నువ్వు పదేళ్ల నుంచి ఎమ్మెల్సీగా ఉన్నావు, మీ అన్న మంత్రిగా ఉన్నాడు, మీ ఇంటి నిండా పదవులే ఉన్నాయి. ఎన్నడన్నా మా మద్దూరోళ్ళ కష్టాలు ఎట్లున్నాయని ఎన్నడన్నా చూడనీకి వచ్చినవా? ఎన్నడన్నా మా పెదిరిపాడు రోడ్డు ఎట్లుందని అడగనీకి వచ్చినవా? మా మోమినాపూర్కు రోడ్డు లేకపోతే ఎన్నడన్నా వేయించనీకి వచ్చినవా? గతంలో మద్దూరు చౌరస్తల నన్ను మీరు ఎమ్మెల్యేగా చేయకంటే ముందు ప్రతిసారి ఈడొస్తే మొత్తం అడుగులాకుంటే వరి నాట్లు వేసేది. నేను మొదటిసారి ఎమ్మెల్యే రాగానే ఇక్కడ యువకులందరూ ఈ అంబేద్కర్ చౌరస్తల అందరూ వరి నాట్లు నాటుతుంటే నేను ఆయన చెప్పిన మొత్తం మీకు సీసీ రోడ్డు వేపిస్తాను. ఆరు నెలలు తిరగకముందే మద్దూరు చౌరస్తాను మొత్తం సీసీ రోడ్డు వేయించింది నేను కాదా? ఈ చౌరస్తా ఇవాళ ఈ చౌరస్తల అంబేద్కర్ నిలబడ్డాడంటే బాబా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మన చౌరస్తలో పెట్టుకొని మనం పూజించుకుంటున్నామంటే అది మనం పెట్టుకున్నది కాదా? ఇవాళ మనం కాదా? మోమినాపూర్కు రోడ్డు వేస్తున్నది మనం కాదా? ఆ సన్నాసి ఒకడు ఏందో కోస్తా అంటాడంట. ఆ దిక్కుమాలిన సన్నాసి గాని ఊరికి రేణుబంటకు రోడ్డు వేయించింది నేను కాదా? ఆడి బతుకు ఆడి బతుకు జడ్పీటీసీ నామినేషన్ ఇచ్చింది congress party కాదా? మైనార్టీ కోటాలా? అట్లాంటి సన్నాసి కాదు. ఆ కోస్గిల మీటింగ్లతో మాట్లాడిండంట నాలుకే కోస్తామని. అరే మా congress party కార్యకర్తలు అనుకుంటే ఈ మద్దూరు చౌరస్తల మోరీలేసి పండబెట్టి తొక్కుతాము.
బిడ్డ మైకు దొరికింది కదా అని నోటికి వచ్చింది మాట్లాడితే సరిపోతుందని పండబెట్టి తొక్కి నార తీస్తారు మా కార్యకర్తలు. నోరు అదుపులో పెట్టుకో బిడ్డ, నువ్వు నువ్వు అనుకుంటున్నావేమో నీ సంగతి, నీకు కూలిచ్చిన సంగతి, ఆ కూలిచ్చిన పంపించిన కేసీఆర్ సంగతి కూడా చూస్తాం బిడ్డ. కేసీఆర్ దొడ్లో ఉండే జంతువులు కాదు, కేసీఆర్ ని రమ్మను. కొడంగల్ చౌరస్తల, మద్దూరు చౌరస్తల, అంబేద్కర్ సాక్షిగా congress party బలమేందో, congress party కార్యకర్తల పట్టుదలేందో మద్దూరు చౌరస్తలు తెలుసుకుందాం. ఇవాళ నేను ఒక్కటే అడుగుతున్నా, ఆ సన్నాసికి తెలియనట్టుంది, నీ వస్తాదు కేసీఆర్ కూడా ఎంపీ చేసింది మేము, ఈ మద్దూరు బిడ్డలు. ఆయన ఈ నరేందర్ రెడ్డి లేడు, మహేందర్ రెడ్డి లేడు, మన అయ్య లేడు, మనం భుజాల మీద మోసి కేసీఆర్ ని ఎంపీ చేసి ఈ ప్రజలు ఓట్లేస్తేనే ఆయన ఎంపీ అయ్యిండు అన్న సంగతి. ఇవాళ ముఖ్యమంత్రి అయ్యిండు, ఎంపీ ఓట్లు వేయించుకొని రెండు వేల పద్నాలుగు పంతొ రెండు వేల తొమ్మిదిలో మద్దూరుకు వచ్చిపోయిండు. మళ్ళీ ఏనాడని వచ్చిందా? తొమ్మిదేళ్ళు అయింది. మా ఓట్లతో గెలిచిన నువ్వు ఒక్కనాడన మేము సచ్చినవా బతికినవా చూడడానికి వచ్చినవా? ఇవాళ నీ పార్టీకి ఎందుకు ఓట్లేయాలని మేము అడుగుతున్నాం. ఇవాళ మా ప్రజల్ని మోసం చేసినావు. లక్ష రూపాయలు రైతు రుణమాఫీ చేస్తా అని ఐదు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నా ఒక్కటి కూడా రైతు రుణమాఫీ చేయలే. ఇవాళ అమరవీరులు త్యాగాలు చేస్తే వచ్చిన తెలంగాణలో ఒక్క నిరుద్యోగికి కూడా ఉద్యోగం ఇయ్యలే. ఇవాళ ముసలమ్మకు ముసలానికి పింఛను ఉంటే ఒకరికి ఇస్తే ఒకరికి రద్దు చేస్తే, ఇవాళ చదువుకునే పిల్లలకు ఫీజులు ఇవ్వకపోతే, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వకపోతే, మా లంబాడి సోదరులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని మోసం చేస్తే, మా మైనార్టీ సోదరులు, మా మహమూద్ భాయ్, మా సలీం భాయ్, మా మొత్తం మా సోదరులు ఉన్నారు ఈడ, పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని నిండా ముంచుది మా మైనార్టీ సోదరులను. ఇవాళ నీకు ఎందుకు ఓటు వేయాలి? నిన్ను వంగబెట్టి ఒక్కటి వేయాల్సిందే తప్ప నీకు ఓటు వేసే కాబట్టి సోదరులారా.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.